ఏపీలో రాజకీయం ఆసక్తికరంగా మారుతోంది. పొత్తుల లెక్కలు మారుతున్నాయి. జగన్ సింగిల్ గానే పోటీకి దిగుతున్నారు. టీడీపీ జనసేన పొత్తు ఖాయమైంది. బీజేపీ నిర్ణయం వెల్లడించాల్సి ఉంది. ఈ సమయంలోనే కాంగ్రెస్ వేగంగా అడుగులు వేస్తోంది. ఏపీ పైన నేరుగా రాహుల్ ఫోకస్ పెట్టారు. ఈ నెల ఇరవై ఏడున రాష్ట్ర నేతలతో కీలక భేటీ కానున్నారు. ఏపీలో కలిసొచ్చే పార్టీలతో పొత్తు పైన ప్రాథమిక చర్చలు పూర్తయ్యాయి. కాంగ్రెస్ ఓట్లు పెంచుకుంటే ఎవరికి లాభం, ఎవరికి నష్టం? వరుసగా దక్షిణాదిన కర్ణాటక, తెలంగాణలో విజయం సాధించిన కాంగ్రెస్ ఇప్పుడు ఏపీ పైన గురిపెట్టింది. జగన్ ఎంట్రీ, రాష్ట్ర విభజనతో కాంగ్రెస్ ఏపీలో తుడిచిపెట్టుకుపోయింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కనీసం ఎక్కడ డిపాజిట్లు తగ్గించుకోలేదు. తెలంగాణలో విజయం తర్వాత ఇప్పుడు ఏపీలోని రాజకీయ సమీకరణాలు తమకి కలిసి వస్తాయని కాంగ్రెస్ ఆశిస్తోంది. తమ పార్టీ అడ్రస్ గల్లంతు చేసిన జగన్ లక్ష్యంగా కాంగ్రెస్ అడుగులు వేస్తోంది. అందులో భాగంగా వైఎస్ షర్మిలకు పార్టీలో కీలక బాధ్యతలు అప్పగించేందుకు సిద్ధమైంది. జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో భాగస్వాములుగా ఉన్న పార్టీలతో ఏపీలో పొత్తు దాదాపు ఖరారైంది. సిపిఐ ఇప్పటికే కాంగ్రెస్ నేతలతో ఈ మేరకు చర్చలు పూర్తి చేసింది. సిపిఎం వైఖరిపైన రెండు రోజుల స్పష్టత వస్తుందని తెలుస్తోంది. ఈ సమయంలోనే రాహుల్ గాంధీ ఏపీపై ఫోకస్ పెంచారు. త్వరలో ఏపీలో రాహుల్, ప్రియాంక పర్యటన రానున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిర్వహించే సభలో రాహుల్ పాల్గొంటారు. మద్దతుగా నిర్వహించే సభలో ప్రియాంక పాల్గొనేలా కార్యాచరణ డిసైడ్ చేశారు. జనవరి నెలలో ఈ రెండు సభలు ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అటు షర్మిలకు ఏపీలో బాధ్యతలపైన తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. జగన్ పైన వ్యతిరేకంగా ఉన్న ఓటు తమకు సుదీర్ఘకాలంగా సాంప్రదాయంగా ఉన్న ఓట్ బ్యాంకు ఏపీలో తిరిగి తమ వైపు మళ్లుతుందని కాంగ్రెస్ నేతలు అంచనా వేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ ఏపీలో బలోపేతం దిశగా అడుగులు వేయటం జగన్ తో పాటుగా చంద్రబాబుకు నష్టంగానే కనిపిస్తోంది. కాంగ్రెస్ సాంప్రదాయ ఓట్ బ్యాంక్ ప్రస్తుతం పూర్తిగా జగన్ వైపు నిలిచింది. కాంగ్రెస్ వైపు ఓట్ బ్యాంకు ఏ మేర టర్న్ అవుతుందనేది ఇప్పుడు చెప్పలేని పరిస్థితి. కానీ జగన్ వ్యతిరేక ఓటు చీలకుండా జతకడుతున్నామని చెప్పిన chandrababu, పవన్ ఆశపైన మాత్రం కాంగ్రెస్ తాజా నిర్ణయాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుందనే విశ్లేషణలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ కు ఓటు వేసిన వారిలో ఇప్పుడు తిరిగి వైసీపీకి వేయకూడదని భావిస్తే chandrababu, పవన్ తో పాటుగా కాంగ్రెస్ ప్రత్యామ్నాయంగా కనిపిస్తుంది. దీంతో వ్యతిరేక ఓటు చీలితే chandrababu ఆశలు ఫలించే అవకాశం లేదనే చర్చ మొదలైంది. కాంగ్రెస్ కార్యాచరణ ఏంటి అనేది ఈ నెల ఇరవై ఏడున స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.